హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా అలాగే ఈజీగా జ్యూసీగా చికెన్ సిక్స్టీ ఫైవ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తానండి. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. చికెన్ని ఒక అరగంట సేపు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని తర్వాత నీరంతటినీ పిండేసి ఈ విధంగా ఉంచుకోండి. అప్పుడు చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ చికెన్ ముక్కలకి ముందుగా ఒక స్పూను కారం తీసుకుందాం. కారం మరీ ఎక్కువ వేసుకోవద్దండి, మనం పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను మిరియాల పొడి, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఒక spoon oil, one and half spoon అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలండి. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ మైదా, అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్గుని పగలగొట్టి చికెన్లో వేసుకోవాలండి. దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే ఈ విధంగా చికెన్ అంతటిని బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మర్దనా చేసుకోవాలండి. చాలా స్మూత్గా కలుపుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక అరచక్క నిమ్మరసం పిండి కలిపి మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకోండి. మీకు అంత టైం లేకపోతే కనీసం ఒక గంట సేపు అయినా సరే మ్యాగ్నేట్ చేసుకోండి. అప్పుడే చికెన్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. నేను ఇప్పుడు దీనికి మూత పెట్టి ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఒకసారి చికెన్ని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే ఈ ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకోండి. అలాగే ముక్కలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కదిలించొద్దండి. కదిలిస్తే మసాలా అంతా ఊడిపోతుంది, ముక్కకి పట్టుకోదు. ఒక రెండు నిమిషాల తర్వాత కదిలిస్తూ దగ్గరుండి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి.
ఈ విధంగా చికెన్ ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టుకుంది. చూడండి, చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయండి. చికెన్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని అలాగే రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చికెన్ సిక్స్టీ ఫైవ్లో పచ్చిమిర్చి కరివేపాకు చాలా టేస్ట్గా ఉంటాయండి. తర్వాత స్టవ్ వెలిగించి మరో కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలండి. అందులోకి పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, అలాగే చిల్లీ సాస్, టమాటా సాసు, అలాగే రెడ్ చిల్లీ సాసు, కొద్దిగా సోయా సాసు వేసుకొని దీన్ని అంతటిని హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ వేసి హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేసుకోవాలండి. మంట బాగా పెద్దగా వస్తేనే చికెన్ బాగా ముక్కలంతటికీ ఈ గ్రేవీ పట్టుకుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, చాలా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది. చూడండి, జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి చికెన్ సిక్స్టీ ఫైవ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
Thank you for watching video.